Hello viewers, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా ఇన్ఫర్మేటివ్ వ్లాగ్ అనమాట. సో పిల్లలు ఎవరికైనా ఈ వ్లాగ్ చూపించండి, చాలా ఇన్స్పైర్ అవుతారు అండ్ తెలుసుకుంటారు కూడా, వాళ్ళ స్టడీకి కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి పంజాబ్ స్టేట్ అమృత్సర్లో పంజాబ్ వార్ మ్యూజియం అన్నమాట. సో రియల్ హీరోస్ ఎవరైతే వార్లో ఫైట్ చేశారో సో వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈ మ్యూజియం అయితే కన్స్ట్రక్ట్ చేశారనమాట. అండ్ ఈ మ్యూజియంలో మనకు మొత్తం వార్ టైంలో ఏమేమి వెపన్స్, గన్స్ యూజ్ చేశారో కంప్లీట్ రియల్ వెపన్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ ఇది వచ్చేసి మనకు ఫైటర్ ఫ్లైట్ ఉంటుంది కదా, నార్మల్గా సినిమాలో చూస్తుంటాము. సో ఆర్మీకి సంబంధించిన సినిమాలలో ఎక్కువగా ఫైటర్ ఫ్లైట్స్ ఉంటాయి కదా. సో ఇక్కడ ఈ ఇల్లు కూడా చూడండి, కన్స్ట్రక్షన్ విధానం ఎలా ఉందో, మొత్తం చిన్ని చిన్ని ఇటుకలతో కన్స్ట్రక్షన్ చేసేది ఉంది. పంజాబ్లో ఎక్కువ మట్టుకు ఇల్లులు అయితే ఇలాగే ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మెయిన్ ఏంటంటే ఇక్కడ ఒక తల్వార్ అనమాట, స్వాడ్ ఉంటుంది కదా, కత్తి. ఆ కత్తి వచ్చేసి 45 అడుగులు అన్నమాట. సో చాలా పెద్ద కత్తి అన్నమాట. సో నార్మల్గా పంజాబ్ మనము సిక్కు అంటే ఎక్కువగా వాళ్ళ దగ్గర తల్వార్ ఉంటుందన్నమాట. సో పంజాబ్ స్టేట్ అంటే అని మొదటగా గుర్తుకొచ్చేది తల్వార్ అండ్ సిక్ అన్నమాట. సో వాళ్ళ గుర్తుగా ఇక్కడ Punjab state war heroes memorial and museum అని చెప్పేసి కన్స్ట్రక్ట్ చేశారనమాట. సో చాలా బాగుంది. ఫస్ట్ మనకు ఎంట్రన్స్లోనే ఈ యొక్క తల్వార్ ఉంటుందన్నమాట. సో దీన్ని ఎలా కన్స్ట్రక్షన్ చేశారంటే చూడండి, నేను దగ్గర నుండి చూపిస్తాను కంప్లీట్గా. సో కత్తి ఉంటుంది కదా, కత్తికి మూడు సింహాలు ఉంటాయి కదా. సో మనకు మూడు సింహాల గుర్తు గురించి అందరికీ చాలా బాగా తెలిసిందే. సో కింద చూడండి ఎలా కన్స్ట్రక్షన్ చేశారో, అది ఎంత గాలి వచ్చినా ఏమొచ్చినా పడిపోదన్నమాట. సో చాలా పెద్ద కత్తి. సో కత్తి అంటే అదేదో నార్మల్గా మనకు సిమెంట్తో చేసింది కాదు, సో రియల్గా ఐరన్తో చేసిన కత్తి అది. సో రియల్ కత్తి అన్నమాట. చూడండి ఎలా ఉందో. సో దానిపైన ఒక కత్తి పైన ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయంటే, సో ఫ్లాగ్తో పాటు వార్ అప్పుడు జరిగింది ఏవేవి ఉన్నాయో సో అవి మొత్తం తల్వార్ ఉంటుంది కదా, దానిపైన డిజైన్ అయితే వేశారనమాట. సో అది చూసినప్పుడే అనిపించింది అసలు ఇలాంటి ఐడియాస్ ఎలా వస్తాయని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి మ్యూజియం. అప్పుడే వాడిన కత్తులు, తర్వాత బాణాలు, ఈటెలు, గన్స్, అసలు ఏమేమి గన్స్ అనేది. సో పిల్లలకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎస్పెషల్లీ బాయ్స్కి అయితే. సో ఒక్కొక్క రకాల గన్స్, పిస్తోల్స్ అసలు అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, ఈటెలు అంటారు కదా మనం, ఇవన్నీ ఈటెలు అన్నమాట. ఈ ఈటెలు, తర్వాత ఇది బాణము, తర్వాత ఇది వచ్చేసి త్రిశూల దండనం అని చెప్పేసి మనము నార్మల్గా బాహుబలి మూవీలో చూసాం కదా, సేమ్ అలాంటిదే. ఇది చూడండి ఎలా ఉన్నాయో. సో అప్పుడు వార్ టైంలో ఇవన్నీ యూజ్ చేసినవే. సో ఇవన్నీ రియల్ అన్నమాట. ఇక్కడ వీళ్ళు ఏదో కల్పించి పెట్టిన అయితే కాదు, మొత్తం రియల్ అన్నమాట. సో ఇక్కడ ఇది చూడండి త్రిశూలము, అది బెండ్ అయిపోయింది. తర్వాత ఇక్కడ ఇవి వచ్చేసి బుల్లెట్ అన్నమాట. దీన్ని అమ్మో అని అంటారు. అమ్మోనే AMMO. So దాని స్పెల్లింగ్ అయితే అదనమాట, అమ్మో ఏంటని చెప్పేసి అనుకున్నారు. సో ఇవి వచ్చేసి కటారా అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ ప్రతి ఒక్క వెపన్ కింద దాని నేమ్ మెన్షన్ చేసి అయితే ఉందన్నమాట, కటారాస్. సో ఎక్కువగా పంజాబ్ వాళ్ళ దగ్గర ఉండేటి ఇవే అనమాట, కటారాస్ అని చెప్పేసి. సో పంజాబ్ వచ్చిన వాళ్ళకు, లేదంటే ఇంటి దగ్గర ప్రతి ఒక్క డిస్టిక్లో సిక్కు వాళ్ళు అయితే ఉంటారనమాట. సో వాళ్ళ దగ్గర చూడండి, వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఒక కత్తి రెడీగానే ఉంటుందన్నమాట. ఈ ఫ్లాగ్స్ అన్నీ ఆర్మీలో ఒక్కొక్క రెజిమెంట్ ఉంటుందన్నమాట. సో వాటికి సంబంధించినవి అనమాట. సో మీరు నార్మల్గా మూవీస్లో చూసే ఉంటారు, మనకు మద్రాస్ రెజిమెంట్ అని చెప్పేసి ఉంటుంది ఒకటి, మహారాష్ట్ర రెజిమెంట్ అని ఒకటి ఉంటుంది, తర్వాత గోర్ఖా రెజిమెంట్ ఒకటి ఉంటుంది, గర్వాల్ రైఫిల్స్ అని చెప్పేసి ఉంటుంది, తర్వాత అస్సాం వారియర్స్ అని ఉంటుంది, తర్వాత సిక్ రెజిమెంట్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా రెజిమెంట్స్ అయితే ఉంటాయి. సో వాటికి సంబంధించిన ఫ్లాగ్స్ అనమాట. ఇక్కడ నెంబర్ ఆఫ్ గన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గన్ అయితే రియల్గా ఉంది. అండ్ తర్వాత ప్రతి ఒక్క గన్ దగ్గర దాని డీటెయిల్స్, అది ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి అది కూడా మెన్షన్ చేస్తుంది అనమాట. సో ఎవి కూడా టచ్ చేయొద్దు ఇక్కడ. సో ఇక్కడ ఈ గన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి. అలా ఒకటైతే టచ్ చేసి చూసాను, ఫస్ట్ టైం రియల్ గన్స్ని అయితే టచ్ చేయడం. తర్వాత ఇవి పిస్టోల్స్, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అన్నీ ప్లేస్ చేసి అయితే ఉంచారు. సో ఇవన్నీ వచ్చేసి పిస్టోల్స్ అనమాట. సో అక్కడ రాసి ఉంది చూడండి, పిస్టోల్ సిగ్నల్ అని చెప్పేసి రాసి ఉంది. అండ్ ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయన్నీ గన్ మెషిన్స్ అనమాట. సో ఒక్కొక్కటి దాని సైజ్ ఎంత ఉంది, సో అది ఎంత రేంజ్ వరకు బుల్లెట్ అనేది వెళ్తుందని చెప్పేసి మొత్తం అక్కడ రాసి అయితే ఉందన్నమాట. తర్వాత ఇక్కడ ఈ గన్స్ చూడండి, రైట్ సైడ్లో ఎంత పెద్ద గన్ ఉందంటే నేనైతే షాక్ అయ్యాను. దాదాపు ఒక మనిషి కన్నా ఎక్కువగా ఉంది చూడండి. ఇక్కడ నేను క్రాస్ చేసి చూపిస్తున్నాను. తర్వాత మధ్యలో ఒకటి రింగ్ లాగా ఉంది చూడండి, అది కూడా వెపనే. సో అది కూడా కడ అంటారు కదా, దాంతో కూడా వార్ జరిగిందంట. సో అది కూడా రియల్. తర్వాత పైన చూడండి ఇంకొక డిఫరెంట్గా ఉంది, దాన్ని ఏమేంటో తెలియదు. ఇక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గన్స్ అయితే ఉన్నాయి. సో పిల్లల్ని ఎవరైనా తీసుకెళ్ళాలనుకుంటే ఇలాంటి ప్లేస్కి తీసుకెళ్ళండి ప్లీజ్, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది. సో ఓల్డ్ డేస్లో ఎలా జరిగింది, ఏముంటుందని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక నాలెడ్జ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి వాటర్ కూల్డ్ గన్ మిషన్ అన్నమాట. తర్వాత ఇంకొకటి ఎయిర్ కూల్డ్ గన్ మిషన్ అనమాట. సో ఇవన్నీ నేమ్స్ తీసి పెడుతున్నాను, ఎందుకంటే చెప్పడం కాదు, చూపిస్తే మీకు కూడా కొంచెం ఒక ఐడియా ఉంటుంది కదా. మీరు చాలా ఫిలిమ్స్లో, తర్వాత ఇంకా వార్ మూవీస్లో చూసే ఉంటారు ఆర్మీకి సంబంధించినవి. సో ఏదైనా వార్ లేదంటే ఏదైనా అటాక్ జరుగుతున్నప్పుడు సో ఇలాంటి వీటిని పోస్టులు అంటారు అనమాట. ఈ పోస్టుల దగ్గర ఉండి సో మనం చూడొచ్చు ఎవరు వస్తున్నారని చెప్పేసి అక్కడ నుండి స్పాట్ పెట్టి సో ఆపోజిట్ పర్సన్ని ఫైర్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి చైనీస్ రైఫిల్స్. సో చైనా వాళ్ళకి సంబంధించినవి కూడా ఇందులో ఉన్నాయన్నమాట. తర్వాత pistols, so different different type pistols అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. సో ఇవి కూడా చైనా వాళ్ళే. ఇక్కడ చాలా మట్టుకి మన ఇండియా వార్ జరిగినప్పుడు సో అన్ని రకాల ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో వెపన్స్ కానీ గన్స్, తర్వాత యారోస్ సంథింగ్ అన్నీ ఇక్కడ ప్లేస్ చేసి అయితే పెట్టారన్నమాట. ఎక్కడ ప్లేస్ లేకుండా అన్ని ప్లేసెస్లో వెపన్స్ అయితే ఫిల్ చేసి పెట్టారన్నమాట. ఇది వచ్చేసి యుద్ధ నౌక అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ మనకు ఫైటర్ ఫ్లైట్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ అన్నమాట. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి కెనాన్ తర్వాత ఆర్టిలరీ ఉంటుంది కదా, సో మనం తెలుగులో ఫిరంగులు అని చెప్పేసి అంటాం కదా. సో ఈ బోట్ నిండా మొత్తం మనకు వెపన్స్తో ఒక యుద్ధ నౌక ఎలా ఉంటుందో సేమ్ అలా మొత్తం డిజైన్ చేసి అయితే ఒక చిన్న బాక్స్లో సెట్ చేసి అయితే పెట్టారనమాట. ఇది వచ్చేసి మ్యూజియం అనమాట. సో మనం వార్లో అప్పుడు ఏం యూజ్ చేసామో స్టిల్ అప్పటి నుండి ఇప్పటి వరకు, ఫస్ట్ వార్ అప్పటి నుండి ఇప్పటి వరకు సో మన దగ్గర ఏమున్నాయి. ఒకప్పుడు 1845 నుండి 46 వరకు సో బ్రిటిషర్స్తో పంజాబ్ వాళ్ళు అనమాట, సిక్ ఎంపైర్ వీళ్ళైతే వాళ్ళతో అయితే యుద్ధం చేశారన్నమాట. సో ఎలాంటి ఆర్మీ కానీ ఏమీ లేకుండా ఒక్కొక్క ఫ్యామిలీ నుండి చాలా మెంబర్స్ అయితే ఇందులో పార్టిసిపేట్ చేశారంట. సో చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి September 12th, 1897 అన్నమాట. సో అప్పుడు ఇంతమంది అయితే చనిపోయారనమాట. సో వాళ్ళకి ట్రిబ్యూట్గా సో ఇక్కడ అన్ని ఫొటోస్ అయితే ఏదైతే ఉన్నాయో అన్నీ ఒక స్కెచ్తోనే అయితే డ్రా చేసి వాళ్ళ ఫొటోస్ అయితే పెట్టారనమాట. ఇది వచ్చేసి 7D అన్నమాట. ఇలాంటి గ్లాసెస్ పెట్టుకోవాలి. సో మ్యాక్సిమం చాలా మెంబర్స్కి తెలుసు కావచ్చు.
ਇਤਿਹਾਸ ਵਿੱਚ। ਇਹ ਕਹਾਣੀ ਹੈ ਉਹਨਾਂ ਅਮਰ ਵੀਰ ਜਵਾਨਾਂ ਦੀ, ਜਿਨ੍ਹਾਂ ਨੇ ਸੈਨਾ ਦੀ ਪਛਾਣ, ਨਾਮ, ਨਮਕ ਅਤੇ ਵਫਾਦਾਰੀ ਦੇਸ਼ ਲਈ ਆਪਣੀ ਜਾਨ ਕੁਰਬਾਨ ਕਰ ਦਿੱਤੀ।
సో ఇలా స్టార్టింగ్ నుండి ఇది 7D అనమాట. 15 మినిట్స్ షో అయితే ఉంటుంది. సో స్టార్టింగ్ నుండి ఏం జరిగింది, అసలు ఎలా ఫైట్ అయిందని చెప్పేసి సో ఇలా యానిమేటెడ్గా ఒక పిక్చర్ అయితే తీసి ఇక్కడ మనకైతే చూపిస్తున్నాను అనమాట. సో చాలా ఎక్సైటింగ్ అనిపించింది. ఎవరైనా పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళాలనుకుంటే ఇట్లాంటి ప్లేస్కి రండి. సో వాళ్ళకైతే చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతుంది.
ਸਿੱਖ ਰੈਜੀਮੈਂਟ ਦੇ ਸੂਰਬੀਰ ਜਵਾਨ ਤੈਨਾਤ ਕੀਤੇ ਗਏ।
ਦਿਨ ਸਵੇਰੇ ਹਜ਼ਾਰਾਂ ਕਬਾਲੀਆਂ ਨੇ ਸਾਰਾਗੜ੍ਹੀ ਪੋਸਟ ਤੇ ਉਹਨਾਂ ਦੇ ਸਰਦਾਰ
ఏదేదో ప్లేస్కి తిప్పడానికి వాళ్ళ హ్యాపీనెస్ కోసం చూస్తాం కదా. సో ఇట్లాంటి ప్లేస్కి వచ్చినప్పుడు అయితే వాళ్ళకి చాలా నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ తెలుస్తుంది ఒకప్పుడు ఎంత కష్టపడితే సో ఇప్పుడు ఇండియా ఈ స్టేజ్లో ఉందని చెప్పేసి. సో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇక్కడికి వచ్చే ముందు నాకు కూడా ఇదంతా తెలియదు. సో మాకు ఇక్కడ పక్కనే ఉంది, జస్ట్ ఒక 15 మినిట్స్ డిస్టెన్స్లో ఉండి కూడా మేము వెళ్ళలేకపోయాము. ఇప్పుడు వెళ్ళే ముందైతే ఇక్కడికి వచ్చాను. సో చాలా బాగా అనిపించింది, ఇంత మంచి ప్లేస్కి నేను ఇంత లేట్గా వచ్చాను అని చెప్పేసి. మ్యాక్సిమం నేను ఇప్పటివరకు అన్ని మంచి మంచి ప్లేసెస్కి అయితే వెళ్ళాను. బట్ ఫస్ట్ టైం ఈ ప్లేస్కి వెళ్ళినప్పుడు తెలియని ఒక ఫీలింగ్, తర్వాత గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట. మనం అప్పుడు లేకపోయి ఉండొచ్చు, కానీ మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా అయితే చూపించారనమాట. సో ఇలాంటి ప్లేస్కి ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఇంకా ముందు ముందు వీడియోలో సో అవి స్ట్రక్చర్స్ ఉంటాయి కదా, బొమ్మలతో అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు.
ਹੀ ਭਾਰਤੀ ਟੈਂਕਾਂ ਨੇ ਭਾਰੀ ਗੋਲੀਬਾਰੀ ਸ਼ੁਰੂ ਕਰ ਦਿੱਤੀ। ਕਲਾਸਿਕ ਹਾਰਸ ਸ਼ੂ ਸਟ੍ਰੈਟਜੀ ਵਿੱਚ ਮਾਸਟਰ ਸੀ ਭਾਰਤ ਨੂੰ ਮੈਦਾਨ ਛੱਡ ਕੇ ਭੱਜਣਾ ਪਿਆ। 1965 ਦੀ ਜੰਗ ਵਿੱਚ chief of air staff Arjan Singh ਦੇ ਅਹਿਮ ਯੋਗਦਾਨ ਤੋਂ ਮਹਿਜ਼ 3 ਦਿਨਾਂ ਵਿੱਚ ਭਾਰਤ ਨੇ ਖਦੇੜਿਆ। ਵਿੱਚ ਪਾਕਿਸਤਾਨ ਕੰਟਰੋਲ ਨੂੰ ਪਾਰ ਕਰਕੇ ਕਾਰਗਿਲ ਵਿੱਚ ਭਾਰਤ ਦੀ 140 ਦੇ ਅੱਗੇ PK 51 40 ਤੇ।
ఫస్ట్ వార్ వచ్చేసి 1845లో. సో చెప్పాను కదా బ్రిటిషర్స్కును సిక్ వాళ్ళకి జరిగిందని చెప్పేసి. సో అప్పటి నుండి ఇప్పటి వరకు వార్స్ అయితే ఎలా జరిగాయో అవన్నీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. సో ఒక యానిమేషన్ పిక్చర్గా అయితే తీశారన్నమాట. మనము ఇది చూస్తున్నప్పుడు మనం అందులో ఇన్వాల్వ్ అయ్యి చూస్తాం కదా, సో అదైతే కంప్లీట్గా ఉంటుంది. సో వాళ్ళు మంచు ప్లేస్లో ఫైట్ చేసినప్పుడు సో మంచులాగా స్నో పడుతుందన్నమాట. నార్మల్గా మనము వాళ్ళు ఒక కత్తిని లోపలికి దించినప్పుడు ఎలా అయితే ముందుకు వెళ్తామో మన చైర్స్ కూడా ముందుకు వెళ్తాయి, మూవ్ అవుతున్నాయి అనమాట. సో చాలా ఎక్సలెంట్గా అనిపించింది. అది అయిపోయిన తర్వాత ఇలా రోలర్ కోస్టర్ రైడ్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే చూపించారన్నమాట. రియల్గా ఒకప్పుడు వార్ ఎలా జరిగిందో తెలియదు, బట్ ఇందులోకి వచ్చి చూసిన తర్వాత సో ఆ వార్లో మనము ఇన్వాల్వ్ అయ్యి ఫైట్ చేస్తున్నట్టు అనిపించింది అనమాట. సో మనము ఆల్రెడీ చెప్పాను కదా, ఆ చైర్స్ మూవ్ అవ్వడం కానీ ఫైట్ చేసినప్పుడు మనం కూడా అటు సైడ్ ఇటు సైడ్ చైర్స్ మూవ్ అవుతాయి అన్నమాట. సో దాని నుండి బయటికి రాగానే ఐఎన్ఎస్ విక్రాంత్ అని చెప్పేసి ఈ బోట్ ఉంది. సో మీకు ఈ మూవీ అందరికీ తెలుసు అని చెప్పేసి అనుకుంటున్నాను. సో కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు మ్యూజియం అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ వార్ నుండి ఇప్పటి వరకు అసలు వార్ ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి డీటెయిల్డ్గా ఇక్కడైతే ఉంచారనమాట. సో ఇది వచ్చేసి పంజాబీ వాళ్ళ కల్చర్ అనమాట, బాంగ్డా డ్యాన్స్. సో ఇండియాలో ఏ ఏ ప్లేస్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి ఉందన్నమాట. సో ఇది వచ్చేసి టైమ్ లైన్ ఆఫ్ వార్స్ అనమాట.
సో వార్ ఎప్పటి నుండి జరిగింది, అసలు స్టార్టింగ్ ఏంటని చెప్పేసి. ఇది వచ్చేసి 538 BCE నుండి అండ్ లాస్ట్ వచ్చేసి మనకు 1848 నుండి 49 వరకు, అంటే 1848 నుండి 49 వరకు అన్నమాట. సో ఇదైతే ఒక ప్రణాళిక ప్రకారం మొత్తం డిజైన్ చేసి అయితే ఉంచారు. సో చాలా గ్రేట్ అసలు, వీళ్ళ థాట్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. సో ఇక్కడ చూడండి, ఇలా గోడకు మొత్తం పెయింట్ రియల్గా ఉన్నట్టయితే వేశారు. ఇది వచ్చేసి అంబారీ, ఏనుగు అంబారీతో కూడా యుద్ధం చేశారంట. సో అవుతుంది. సెకండ్ గ్యాలరీలో వచ్చేసి మనకు గెలాక్సీ పాలపుంత అనమాట. సో ఇక్కడ వాళ్ళకి పంజాబ్కి సంబంధించిన ఒక వర్డ్ అయితే ఉంది. ఆ వర్డ్ ఏంటనేది నాకు కూడా తెలీదు. సో తర్వాత ఇక్కడ నుండి స్టార్ట్ అన్నమాట. సో ఈ ప్లేస్లో ఏంటంటే బొమ్మలు ఉన్నాయి కదా, సో అవి వచ్చేసి పర్సన్స్, అవన్నీ ఒక మైనం ఉంటుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి వ్యాక్స్ అంటారు కదా, ఇప్పుడు రీసెంట్గా అల్లు అర్జున్ది ఒక వ్యాక్స్తో ఒక బొమ్మ అయితే తయారు చేస్తారు పుష్ప మూవీలోది. సేమ్ అలాంటి వ్యాక్స్తో చేసిన బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, బాణాలు దించితే సో గుచ్చి పడిపోయినట్టు. తర్వాత ముందులో ఎలా జరిగింది ఆ కాలంలో, నేను ఆల్రెడీ చెప్పాను కదా 1845 to 46లో ఎలా జరిగిందని చెప్పేసి. సో ఈ గ్యాలరీలో మొత్తము అది ప్లేస్ చేసి ఉంచారన్నమాట. తర్వాత అప్పుడు వాడిన బాణాలు, తర్వాత అమ్ములు, ఈటలు అన్నీ ఇక్కడ కూడా ప్లేస్ చేసి ఉంచారన్నమాట. సో ఇక్కడ వాళ్ళు లేడీస్ ఎవరైతే అప్పుడు వాళ్ళు కూడా వార్ చేశారు, వాళ్ళే కూడా ఉంచారు. సో వీళ్ళే ఫస్ట్ రియల్ హీరోస్ అనమాట. సో ఇక్కడ వీళ్ళ పేర్లతో సహా మెన్షన్ చేస్తుందన్నమాట. ఇక్కడ ఒకటి గురు గోవింద్ ఫోర్ట్ అని చెప్పేసి ఉంటుంది. సో ఆయన అయితే మెయిన్ అంట, ఆయనకు సంబంధించిన ఇక్కడ ఒక కిల్లా కూడా ఉంటుందన్నమాట. అక్కడికైతే మేము వెళ్ళలేకపోయాము. తర్వాత హార్స్ పైన సో ఎలా ఫైట్ చేశారని చెప్పేసి ఇక్కడైతే ఉందన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ ఫేవరెట్ ఇతను మహారాజా రంజిత్ సింగ్ అన్నమాట. సో వీళ్ళందరూ యుద్ధం చేసిన వాళ్ళే అందరూ, ఎలాంటి ఆర్మీ ఫోర్సెస్ లేకుండా సో వీళ్ళందరూ ఫైట్ చేశారన్నమాట. సో పంజాబ్లో ఉండే వాళ్ళందరూ ఒక ఫ్యామిలీగా, ఒక యూనిటీగా ఉండి సో అందరూ చాలా మట్టుకు ప్రాణాలు కూడా కోల్పోయారు. వీళ్ళందరూ అయితే ఫైట్ చేశారన్నమాట బ్రిటిషర్స్తో. సో చూడండి బ్రిటిషర్స్తో వాళ్ళు ఎలా ఫైట్ చేశారని చెప్పేసి. సో ఇది చూసినప్పుడు ఎంత ఇంట్రెస్టింగ్గా అనిపించిందో అంతకన్నా ఎక్కువ బాధ కూడా అనిపించింది. సో మనం ఆ టైంలో అసలు లేము. ఆ దేశాన్ని కాపాడుకోవడం కోసం ఇక్కడ వీళ్ళు ఎంత ప్రయత్నించారంటే ఒక్కొక్క స్టాచ్యూ చూస్తే చాలా బాధగా అనిపించింది. సో ఇందులో చాలా మటుకు చిన్నపిల్లలు, ఆడవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి తర్వాత నెక్స్ట్ ఆర్మీ వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా వార్ జరిగిందని చెప్పేసి ఆర్మీ వాళ్ళకి సంబంధించిన కూడా కంప్లీట్గా ప్లేస్ చేసి పెట్టారన్నమాట. అండ్ ఇందులో లాస్ట్కి మనకు కార్గిల్ వార్ ఉంటుంది కదా, సో కార్గిల్ వార్ గురించి కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి 1948. సో అప్పుడు ఆర్మీ ఫోర్సెస్తో ఎలా ఫైట్ చేశారన్నది సో ఇక్కడైతే ప్లేస్ చేసి పెట్టారు.
ఇక్కడ చూడండి, నేను ఆ తాకి చూసాను. ఇది వచ్చేసి మనం ఇలా గిల్లితే సేమ్ రియల్గా మనిషి ఉన్నట్టే ఉందన్నమాట. సో వ్యాక్స్ ఉంటుంది కదా మైనం, దాంతో తయారు చేశారు. ఇది వచ్చేసి మ్యూజియం దాదాపు 30-40 ఇయర్స్ ముందు నుండే ఉందన్నమాట. సో అప్పటి నుండే వ్యాక్స్తో ఇలా బొమ్మలు అయితే తయారు చేసి అయితే పెట్టారన్నమాట. సో నేను వాళ్ళని చూడలేకపోయినా కనీసం వాళ్ళకి షేక్ హ్యాండ్ అయినా ఇస్తున్నట్టు అలా వీడియోస్ అయితే తీసుకున్నాను. మా విహాన్ అయితే వీటన్నిటిని చూసి చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతున్నాడు. సో తనకి ఇంకా బొమ్మలతో ఆడుకునే వయసు కదా. సో అక్కడికి వెళ్ళి వాళ్ళని టచ్ చేయడము, వాళ్ళ ఫేసెస్ ఇలా చూడడము అన్నీ ఇలా చేస్తున్నాడు. సో మా విహాన్ని ఇక్కడికి రావడం అయితే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. బట్ ఏంటంటే తను చాలా చిన్నవాడు ఇప్పుడు. ఇదే మేము రావడం ఇంకొక 2-3 ఇయర్స్ తర్వాత వస్తే తను చాలా ఇన్స్పిరేషన్గా తీసుకునేవాడు. కొంచెమన్నా నాలెడ్జ్ ఉంటుండే కదా, సో ఇట్లాంటి ప్లేస్కి వెళ్ళినా అని చెప్పేసి. ఈ వీడియో చూసినప్పుడు తనకు నేను ఇప్పుడు వెళ్ళాను అనిపిస్తుంది. బట్ ఇవన్నీ మ్యాటర్స్ తెలిసేటప్పటికి తను మళ్ళీ మేము వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతాం అన్నమాట. సో కొంచెం పెద్ద పిల్లలకైతే చూసినా కూడా గుర్తుకుంటుంది, సో మెమొరబుల్గా కూడా ఉంటుంది. ఎలాంటి ప్లేస్కి మేము వెళ్ళాము అన్న ఒక గుర్తు కూడా ఉంటుందన్నమాట. సో చూడండి, వార్ టైంలో ఎంత కష్టపడ్డారు ఏంటి అని చెప్పేసి. రియల్గా ఆర్మీ వాళ్ళకు చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి అసలు. ఎండలో, వానలో, తర్వాత ఎక్కడో మంచు ప్రదేశాల్లో ఫ్యామిలీకి దూరంగా ఉండి చాలా కష్టాలు అనుభవిస్తారు. సో రియల్గా మనం అలాంటి ప్లేస్కి వెళ్ళలేము, కానీ ఇట్లాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది ఇంత డేంజర్గా ఉంటుందా అని చెప్పేసి. సో ఇక్కడ ఈ మెయిన్ మెయిన్ స్టాచ్యూస్ ఉంటాయి కదా, సో అయితే పర్సన్స్ విత్ వాళ్ళ పేర్లతో కూడా ఉంది. ఎవరైతే పర్సన్ వార్లో చనిపోయిందో వాళ్ళ పేర్లతో కూడా ఉందన్నమాట. Saviour of Punjab Lieutenant General Harbaksh Singh అన్నమాట. సో తన ఫొటోస్ అప్పుడు ఎలా ఉన్నాడో కంప్లీట్గా తన ఫొటోస్ అండ్ తర్వాత సో ఇప్పుడు తన స్ట్రక్చర్ని ఇలా ప్లేస్ చేసి అయితే పెట్టారు. సో వీళ్ళందరి ఆ టైంలో వార్లో ఎవరైతే చనిపోయారో వాళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఈ గ్యాలరీలో వచ్చేసి 1971 వార్ ఎలా జరిగింది ఏంటని చెప్పేసి సో ఇక్కడైతే పెట్టారన్నమాట. ఇది వచ్చేసి శామ్ మానేక్షా. ఎవరైనా ఈ మూవీ చూడకుంటే చూడండి, శామ్ బహదూర్ అని చెప్పేసి చాలా బాగుంటుంది. ఆ మూవీ గురించి అయితే అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాటలు రావన్నమాట, అంత ఎక్సలెంట్గా ఉంటుంది శామ్ మానేక్షా. సో ఈ మూవీ చూసినప్పుడు నేను చాలా ఇన్స్పిరేషన్గా ఫీల్ అయ్యాను అనమాట. అందులో ఒక సాంగ్ ఉంటుంది. సో అందులో మద్రాస్ రెజిమెంట్, సిక్ రెజిమెంట్ అని నేను చెప్పాను కదా, సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఒక్కసారి ఈ వీడియో ఎవరైనా కంప్లీట్గా చూసిన వాళ్ళైతే శామ్ బహదూర్ మూవీ ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఆర్మీ వాళ్ళు చిన్న చిన్నగా పార్టీస్ చేసుకుని డ్యాన్సెస్ చేస్తారు కదా, సో వాటిని కూడా యాడ్ చేసి పెట్టారు.
తర్వాత ఇక్కడ ఆర్టిలరీ, తర్వాత కెనాన్ అవన్నీ ఉంటాయి కదా. తర్వాత పారాషూట్. సో వీళ్ళకు పారాషూట్ ఇది కూడా ఉంటుందన్నమాట, ట్రైనింగ్ తీసుకుంటారు. సో దానికి సంబంధించినవి కూడా ఇక్కడ ప్లేస్ చేసి అయితే పెట్టారన్నమాట. సో ఎంత గ్రేట్ కదా, ఒక్క థింగ్ కూడా మిస్ చేయకుండా ఒక 8 గ్యాలరీలలో కంప్లీట్గా ఫస్ట్ వార్ నుండి ఎన్ని వార్స్ అయితే అయ్యాయో వాటన్నిటికి సంబంధించిన అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి హెలి నుండి దిగుతున్నట్టు ఉంది, హెలికాప్టర్ నుండి. ఇది వచ్చేసి ఐఎన్ఎస్ విక్రాంత్. సో ముందట ఏదైతే స్టాచ్యూ ఉందో దానికి సంబంధించింది అన్నమాట. సో నేవీ కూడా ఇండియన్ ఆర్మీలో ఒక భాగమే అన్నమాట. సో దానికి సంబంధించిన కూడా కంప్లీట్గా ఉన్నాయి. So army, air force, navy ఇవన్నీ వచ్చేసి మన ఇండియన్ డిఫెన్స్ కిందికి వస్తాయండి. సో ఓన్లీ ఆర్మీ కాదు, ఇవి కూడా మన ఇండియాలో వీళ్ళు కూడా యుద్ధం చేయడానికి ఉంటారు కాబట్టి ఇవి మూడు డిఫెన్స్ ఫోర్సెస్ అన్నమాట. సో ఇక్కడ వీళ్ళు వచ్చేసి త్రివిధ దళాలు అంటారు కదా, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒక యుద్ధం గురించి డిస్కస్ చేస్తున్నట్టుగా సో ఇలా అయితే పెట్టి ఉంచారనమాట. మెయిన్ వచ్చేసి కార్గిల్ వార్ అనమాట. సో కార్గిల్ వార్ గురించి చాలా మందికి తెలిసిందే కదా. సో మీకు షేర్షా మూవీ చూసారు కదా, సో విక్రమ్ బాత్రా తన గురించి కూడా ఉందన్నమాట. సో బానా సింగ్, సో ఇతను చాలా మెయిన్ వార్లో ముందుండి ఇతను నడిపించారనమాట. సో మాకు ఇక్కడ ఉంటుంది బానా సింగ్ ఎన్క్లేవ్స్ అని చెప్పేసి. సో ఎవరైతే దేశం కోసం ప్రాణత్యాగం చేస్తారో సో ఆర్మీ కంటోన్మెంట్లో ఎక్కువగా వాళ్ళ పేర్లతో సంబంధించిన కాలనీస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూడండి, ఒక గుట్టను క్లైంబ్ చేస్తున్నాడు కదా, ఇక్కడ ఆ బొమ్మ అయితే పెట్టించారు. తర్వాత చిన్న చిన్నగా నేను అబ్జర్వ్ చేయలేదు, సో ముందుకెళ్ళి మొత్తం క్యాప్చర్ చేసినప్పుడు అర్థమైందంటే సో చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, వాటిని రియల్గా గుట్టలపైకి ఎక్కుతున్నట్టు, మంచు కొండల మీద ఎక్కుతున్నట్టుగా ఉన్నాయి. సో లాస్ట్లో నేను కొన్ని జూమ్ చేసి అయితే పెడతాను అనమాట. సో ఇక్కడ ఇది చూడండి, ఫైటర్ ఫ్లైట్ కూడా ఉంది. ఇది లోపల మొత్తం మనకు ఫ్లైట్ ఎలా సౌండ్ వస్తుందో అలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి శ్రీనగర్లో జమ్మూ కాశ్మీర్లో ఆర్మీ కంటోన్మెంట్ ఎలా ఉంటుందని చెప్పేసి ఇది హాస్పిటల్ ఉంటుంది కదా.
ఇది వచ్చేసి
సో ఎమర్జెన్సీ మనకు ఎవరికైనా ఏదైనా జరిగిన క్యాజువాలిటీస్ ఇట్లా ఏమైనా జరిగినా కూడా సో ఎలా ఉంటుంది హెలిప్యాడ్. తర్వాత ఇది వచ్చేసి హాస్పిటల్ కంప్లీట్గా డిజైన్ చేసి అయితే ఉంచారు. అంబులెన్సెస్, తర్వాత చెట్లు, తర్వాత ఈ క్యాంప్స్ చూడండి చిన్న చిన్నగా ఆర్మీ వాళ్ళు ఎలా ఉన్నారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్నో హిల్స్ కూడా ఉన్నాయి చూడండి. సో ఇది ఎవరైతే డిజైన్ చేస్తారో వాళ్ళకైతే ఒక హ్యాట్సాప్ చెప్పొచ్చు, ఒక్కటి కాదు ఎన్ని చెప్పినా తక్కువ అనమాట. సో అంత బాగా డిజైన్ చేశారనమాట. ఇది వచ్చేసి last letter of Sam Manekshaw అనమాట. సో తన ఫొటోస్ చూడండి ఇక్కడ ప్లేస్ చేసి ఉంటారు. సో షేర్షా మూవీ చూసిన వాళ్ళందరూ చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. సో రియల్గా తను రాసిన లెటర్, తన ఫొటోస్ ఇవి చూసినప్పుడు ఇంకా ఎంత ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. ఇదైతే మంచు కొండల మీదకి ఎక్కినట్టుగా ఉంది. సో ఇంతే అండి ఇదే వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్కి అయితే ఇలా విహాన్ని ఫైటర్ ఫ్లైట్ మీద కూర్చోబెట్టాము. సో లాస్ట్కి అయితే ఈ పిక్చర్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎవరైనా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలనుకుంటే ఇలాంటి ప్లేస్ అయితే చూపించండి ఖచ్చితంగా. సో అట్లీస్ట్ వీడియో అయినా చూపించండి, కొంచెం వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. సో లాస్ట్లో అన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను.
మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయడం అయితే మర్చిపోకండి. Please to subscribe to my channel.